భయం వేసింది. నాకోసం ఏ అఘాయిత్యం చెయ్యకు చెల్లీ! నీకు తెలియదు ఒంటరి బ్రతుకు, ఎవరూలేని బ్రతుకు ఎంత దుర్భరమో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. సంధ్య కండ్లు వర్షిస్తున్నాయి. సుధ జరిగిన విషయాలను నమ్మలేకపోతుంది. నమ్మకుండా ఉండలేకపోతోంది. తను డాడీ డాడీ అని అంటూ తిరిగే వ్యక్తి తనకు నాన్న కాదంటే ఎంతో బాధగా ఉంది. సుధా! ఒకే విషయం గుర్తుంచుకో. అమ్మగారి ముందు మునుపటిలాగానే ప్రవర్తించాలి. ఈ విషయం వెల్లడించనని అమ్మకు మాటిచ్చాను. ఇందిరమ్మగారు నాకు తెలియదనే అనుకుంటుంది. అలాగే అనుకోనియ్యి. వద్దు ఇక ఇక్కడుండడం భావ్యం కాదు. దూరమెక్కడికైనా సరే పారిపోదాము. సుధ ఆవేశంగా అరిచింది. అదంత తేలిక కాదు. తాత్కాలికంగా నింద మాపుకోవచ్చుగాని నువ్వుండలేవు సుధా! నీవు తొందరపడకు. మీ డాడీకి తెలియదుగా ఈ విషయమంతా? అదీకాక ఇందిరమ్మ నిన్ను పరాయి పిల్లలా పెంచిందా? అవును. సంధ్య చెప్పకపోతే వాళ్ళలా ప్రవర్తన వల్ల తనెవరో తెలుసుకోగలిగేదా? అన్ని బంధాలు ఎలా త్రెంచుకోగలదు? డాడీ తను లేకుండా ఉండగలరా? తనూ వాళ్ళకు దూరం ఉండలేదు. పారిపోదామనుకుంటుంది. కానీ సంధ్య అన్నట్టు నింద బాపుకోవటానికి. సుధ నాపై నమ్మకముందా చెల్లీ? సంధ్యా! నన్నిప్పుడేం అడక్కు. ఆలోచించుకోనియ్యి. అలాగే. నువ్వు నాకో మాటియ్యి. ఈ లోపల ఏ అఘాయిత్యమూ చేయవద్దు. చేయను. సంధ్య చాపిన చేతిలో తన చెయ్యేసి ఉంచింది. ఇద్దరం నిద్రపోదాము. రేపు మరలా మాట్లాడుకోవచ్చు. ప్రక్క దులిపి సుధను పడుకోమంది. సంధ్యా! నువ్విక్కడే పడుకో. మరి మాట్లాడక పడుకుంది సంధ్య. సంధ్య సపర్యలు, ఓదార్పు సుధను ఈ లోకంలోకి తెచ్చాయి. సంధ్య వేసిన ప్లాను తలుచుకుంటే గుండె గుబగుబలాడుతోంది. ఒకవేళ పాసుకాకుంటే? సుధను అదే సందేహము పీడిస్తుంది. సంధ్యా! నేను పాసవుతానని గ్యారంటీ ఏమిటి? పాసు కావని గ్యారంటీ ఉందా? పిచ్చిగా ఆలోచించకు. మంచినే ఆశించు. రెండు మూడు రోజుల్లో అదీ తెలుస్తుందిగా. సుధ ఇప్పుడు మాట్లాడే స్థితిలో లేదు. మెదడు మొద్దుబారిపోయింది. ఎవరు ఏది చెప్పినా వినే స్థితికి వచ్చింది. ఇంకేదో అడగబోయి ఊరుకుంది. అది గ్రహించిన సంధ్య జవాబు చెప్పింది. రిజల్ట్ రానియ్యి. అప్పుడు మనం ఆలోచించిన ప్లాన్ పారకపోతే ఇంకో ప్లాన్ వేద్దాము. నువ్వేమాత్రం అన్యమనస్కంగా మారినట్టు కనపడినా ప్రమాదం వస్తుంది.
సుధ ఏం మాట్లాడలేదు. ఆమెను ఒడిలో సంధ్య క్రింద ఉంచి అశోక్ కి ఫోన్ చేసింది. ఈ ఇరవై రోజుల్లో యాభై సార్లు చేసిందేమో. ఇంట్లో లేదన్న జవాబే వస్తుంది. ప్రకాష్ వస్తానన్న తేదీన రాలేదు. సంధ్యకు ఆందోళన అధికమయ్యింది. మూడు రోజుల తర్వాత వచ్చాడు. మొన్ననే వస్తానన్నారుగా, ఏం జరిగిందోనని హడలిపోతున్నాను. ఏం జరుగుతుంది? ఇదే వద్దనుకున్నాను. అమ్మను చూడాలని ఊరు వెళ్తున్నాను. అక్కడ పొలాల గొడవ, వివాహ పత్రిక ఎదురు చూస్తున్నాయి. మావయ్య లేరుగా, ఆయన పాత్ర నేను ధరించాను. ఎవరిది పెళ్ళి? కలెక్టర్ గారి అబ్బాయిది. మనం పిక్నిక్కు వెళ్ళిన రోజు వచ్చాడు, జ్ఞాపకం లేదా? సంధ్య కళ్ళ క్రింద భూమి తిరిగినంత పని అయ్యింది. ఏమిటి తను వింటుంది? తనకు మతి చలించటం లేదు కదా? ఎవరా దౌర్భాగ్యులు? హీనంగా ధ్వనించింది గొంతు. ప్రకాష్ సంధ్య వంకకు చూడకుండానే పకపకా నవ్వేశాడు. అతని గుణం మంచిది కాదని అలా అంటున్నావా సంధ్య? ఎక్కువగా ధనవంతులు ఏకైక పుత్రులకుండే లక్షణం. లక్ష రూపాయలు కట్నం ఇచ్చారు. ఇతని గుణగుణాలు తెలియదా? తెలిస్తే ఏం పురుష లక్షణం అంటారు. మన ఆంధ్రుల్లో పొడుగుణమేమిటంటే డబ్బున్న వాడికే డబ్బిస్తారు. బుద్ధిమంతుడుకు విద్యావంతుడుకు వాళ్ళ కంటికి ఆనరు. ఈ లక్ష్మీపుత్రులను చూస్తే సరస్వతీదేవి భయపడి దాక్కుంటుంది. ఇటు తిరిగాడు. బూట్లు విప్పుకునేందుకు వంకగా అప్రయత్నంగా సంధ్యవంక చూచాడు. నీ ముఖం మలినమయ్యిందేమిటి? ఊరి వాళ్ళ బాధలన్నీ నీవిలాగే ఉన్నాయి. ఒకందుకు నేనే సంతోషిస్తున్నాను. వాడి బుట్టలో పడబోయి తప్పుకుంది సుధ. వాడి వద్ద కన్యలు నాకర్షించే చాకచక్యం ఉంది. సంధ్య అరవబోయి నిలద్రొక్కుకుంది. సుధ వాడి బుట్టలో పడింది. అంతా అయిపోయింది, కొంప కూలిపోయింది అని అరుద్దామనుకుంది. అప్పటికే ప్రకాష్ టవల్ తీసుకుని బాత్రూం వైపు వెళ్ళాడు. సుధకి విషయం చెప్పాలా వద్దా ఎటూ తేల్చుకోలేక పైకి వెళ్ళింది. సుధ ఆకాశం వంక చూస్తూ నిల్చుంది. ప్రకాష్ గారు వచ్చారు. ఏదో ఒకటి మాట్లాడాలి కనుక. అది వినిపించుకున్నట్లు లేదు సుధ. సంధ్య అక్కా, ఓ విషయం చెప్తాను, ఏమీ అనుకోవు కదా? చెప్పు సుధా, సందేహం దేనికి? మనము ఒకరికి ఒకరం మనసు విప్పి చెప్పుకోవాలి.
ఈ ఆలోచనలన్నిటికంటే ఉన్నదన్నట్టు డాడీకి ఉత్తరం రాస్తే? అశోక్ కోరికను కూడా తెలిపితే అశోక్ ను మార్చే ప్రయత్నం చేస్తారు. లాభం లేదు సుధా! అతి నెమ్మదిగా చెప్పింది. ఏం ఎందుకు లేదు? ఈ విషయంలో డాడీ అడ్డు చెప్పరు. అది నాకు తెలుసు. అశోక్ ను మరచిపోవటమే మంచిది. అతను మనకందుబాటులో లేడు. అలా అనకు సంధ్యా! నాన్నగారు వాళ్ళ పెద్దలతో సంప్రదిస్తే ఇంత మొండిపట్టు పట్టడేమో? ఆశ చిగురించింది సుధలో. సుధా! విధి చేతుల్లో కీలుబొమ్మలా ఆ అవకాశం కూడా లేదు. మొన్ననే అశోక్ తో వివాహం జరిగింది. ఆఁ? పడబోయి గోడను ఆసరాగా చేసుకుంది. నిజమా సంధ్యా? అవును సుధా! అంది బాధగా. అతని వివాహమని నీకు తెలిసినప్పుడు నాకెందుకు చెప్పలేదు? నాకు తెలిస్తేగా? ఇంతక్రితం ప్రకాష్ గారు చెప్తే తెలిసింది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.